B P, diabetic, kidney, liver, cancer లాంటి సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ప్రముఖ clinical metal toxicologist doctor Praveen సక్సేనాని సంప్రదించండి.
భార్యాభర్తలన్నాక గొడవలు పట్టం కామన్. రాత్రి తిట్టుకుని ఉదయానికల్లా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలాగే ఉండాలి కూడా. అయితే కొందరు మాత్రం అసలు మెట్టే దిగరు. ఫస్ట్ నేనే ఎందుకు మాట్లాడాలి, ఆమె మాట్లాడేంత వరకు నేను అస్సలు మాట్లాడను అంటూ పంతాన్ని నెగ్గించుకుంటూ ఉంటారు. ఇలా కాకుండా భార్యాభర్తలు అర్థం చేసుకుని ఒకరినొకరు గౌరవించుకుంటే వారి బంధం కలకాలం సంతోషంగా ఉంటుంది. కాదని ఇలా చీత్కారాలు, అవమానాలు ఉంటే మాత్రం ఆ బంధానికి మధ్యలోనే ముగింపు పడుతుంది. అయితే ఇలాగే ఓ భార్య భర్తను కర్రోడా అంటూ అవమానించింది. దీంతో ఆమె భర్త తట్టుకోలేక భార్యకు విడాకులు ఇచ్చాడు. అవును, మీరు విన్నది నిజమే. ఇటీవల వెలుగు చూసిన ఈ ఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. కర్రోడా అని అవమానించినందుకే భర్త భార్యకు విడాకులు ఇచ్చాడా, లేదంటే మరేదైనా కారణం ఉందా? ఇంతకు ఈ ఘటన ఎక్కడ జరిగింది, అసలేం జరిగింది తెలుసుకుందాం పదండి. కేరళలోని ఓ ప్రాంతంలో భార్యాభర్తలు నివాసం ఉంటున్నారు. వీరికి గతంలో వివాహం జరిగింది. అప్పటి నుంచి ఎలాంటి గొడవలు లేకుండా వీరి కాపురం సాఫీగానే సాగింది. ఇదిలా ఉంటే గత కొంతకాలం నుంచి ఈ భార్యాభర్తలు తరచూ గొడవ పడుతున్నారు. దీంతో ఒకరిపై ఒకరు మాటల దాడి చేసుకున్నారు. అయితే పట్టరాని కోపంతో ఊగిపోయిన అతడి భార్య భర్తను ఘోరంగా అవమానించింది. గొడవ పడిన ప్రతిసారి మొగుణ్ణి పట్టుకుని కర్రోడా కర్రోడా అంటూ ఇన్సల్ట్ చేసి మాట్లాడింది. భార్య కలర్ను టార్గెట్గా చేసి మాట్లాడటంతో భర్త తట్టుకోలేకపోయాడు. ఇలా మొహం మీదే అవమానించే ఇలాంటి భార్య నాకు అవసరమా అనుకున్నాడో ఏమో గాని భార్యకు విడాకులు ఇవ్వాలని నిశ్చయించుకున్నాడు. ఇక అనుకున్నట్లే కోర్టును ఆశ్రయించడంతో విచారించిన న్యాయస్థానం ఎట్టకేలకు తాజాగా అతడికి విడాకులు మంజూరు చేసింది. అయితే కలర్ను టార్గెట్గా చేసుకుని అవమానించడం మెంటల్, ఫిజికల్, ఎమోషనల్గా కూడా ఎఫెక్ట్ చేస్తుందని తెలిపింది. ఇంతేకాదు, కర్రోడా కర్రోడా అని పిలవటం హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం క్రూరత్వం కిందకే వస్తుందని కోర్టు కూడా వ్యాఖ్యానించింది. చూశారుగా, అపురూపంగా ఉండి కలకాలం సంతోషంగా ఉండాల్సిన వీరి కాపురం మధ్యలోనే కుప్పకూలింది. భర్తను కర్రోడా కర్రోడా అని అవమానించడంతో తట్టుకోలేకపోయిన ఆమె భర్త ఏకంగా భార్యకు విడాకులిచ్చాడు. ఇదే అంశం ఇప్పుడు దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. కర్రోడా అని అవమానించినందుకు విడాకులు ఇచ్చిన ఈ భర్త చేసిన పని కరెక్టేనని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.